సిపిఎం నేత సామినేని రామారావు హత్యకు సంబంధించి ఖమ్మం పోలీసులు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. 24 మందికి పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలని పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. అనుమానితుల్లో పలువురు రాజకీయ నేతల అనుచరులున్నారు. నిందితుల సమ్మతితోనే పాలిగ్రాఫ్ టెస్టులు నిర్వహిస్తామంటున్నారు పోలీసులు. పాలిగ్రాఫ్ టెస్ట్ పై అభ్యంతరం వ్యక్తం చేశారు పలువురు నిందితులు. అక్టోబర్ 31న మార్నింగ్ వాక్ వెళ్తుండగా సామినేని రామారావును దుండగులు హత్య చేశారు. ఖమ్మం పోలీసులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. సిపిఎం నేత సామినేని రామారావును హత్య చేసింది ఎవరు అన్న విషయానికి సంబంధించి ఎంక్వైరీ జరుగుతోంది. అయితే ఈ కేసులో 24 మందికి పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలని పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అనుమానితుల్లో పలువురు రాజకీయ నేతల అనుచరులు కూడా ఉన్నారు. నిందితుల సమ్మతితోనే పాలిగ్రాఫ్ టెస్టు నిర్వహిస్తామంటున్నారు పోలీసులు. పాలిగ్రాఫ్ టెస్ట్ పై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు కొంతమంది నిందితులు. అక్టోబర్ 31న మార్నింగ్ వాక్ వెళుతుండగా సామినేని రామారావును హత్య చేశారు కొంతమంది దుండగులు.